సిద్ధమా? సిద్ధమా?
దెందులూరు గర్జించింది. ఏపీ కోసం జగనన్నకు తోడుగా మేం సిద్ధమంటూ సింహ గర్జన చేసింది. పేదలను కాటేసే ఎల్లో వైరస్ మీద యుద్ధానికి సంసిద్ధమైంది. మళ్లీ మరో చారిత్రక విజయం మనదేనంటూ హోరెత్తింది. అబద్ధాల పునాదుల మీద పెత్తందారులు ఎన్నికల ప్రచారం చేస్తుంటే పేదలే తోడుగా, ప్రజలే బలంగా ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో జగనన్న జన సునామీ గర్జనై ప్రతిధ్వనిస్తున్నాడు.
నా కుటుంబ సభ్యులైన నా ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, నా ప్రతి సోదరుడు, నా ప్రతి స్నేహితుడు, నా ప్రతి అవ్వ, నా ప్రతి తాత, మీరంతా కూడా సిద్ధమేనా?
జరుగుతున్న మంచి కొనసాగాలంటే మళ్లీ జగనన్నే రావాలంటూ అక్క చెల్లెమ్మలే స్టార్ క్యాంపెయినర్లుగా సమర శంఖం పూరిస్తున్నారు.